నమస్కారం. ముందుగా ఒక్క మాట, మంగళవారం ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు, బుధవారం ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఇవి అందరూ పాటించాల్సిన ప్రాథమిక సూత్రాలు. ఇక ఒక్కో రాశి గురించి చూద్దాం. మేషరాశి. వీరు మంగళవారం, శనివారాల్లో అప్పు తీసుకోకూడదు. ఆదివారం లేదా గురువారం రోజుల్లో అప్పు ఇవ్వడం వీరికి కలిసి వస్తుంది. శనివారం నాడు ఎవరికి హామీ సంతకాలు పెట్టకూడదు. వృషభ రాశి. వీరు గురువారం నాడు అప్పు తీసుకోకూడదు. శుక్రవారం లేదా బుధవారం నాడు అప్పు ఇవ్వడం వల్ల ఆ ధనం తిరిగి వస్తుంది. ఆస్తుల మీద అప్పు తీసుకోవాలంటే శనివారాన్ని నివారించాలి. మిథున రాశి. వీరు ఆదివారం, శనివారాల్లో అప్పు తీసుకోకూడదు. సోమవారం లేదా బుధవారం నాడు అప్పు ఇవ్వడం వీరికి అనుకూలం. వ్యాపార లావాదేవీలకు బుధవారం ఉత్తమం. కర్కాటక రాశి. వీరు శుక్రవారం నాడు అప్పు తీసుకోకూడదు. సోమవారం లేదా గురువారం నాడు అప్పు ఇవ్వడం వీరికి శుభప్రదం. భావోద్వేగాలకు లోనై ఎవరికీ పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వకూడదు. సింహరాశి. వీరు శనివారం నాడు పొరపాటున కూడా అప్పు తీసుకోకూడదు. ఆదివారం లేదా గురువారం అప్పు ఇవ్వడం వీరికి ధనలాభాన్ని ఇస్తుంది. వీరు అప్పు తీసుకుంటే తీరడానికి చాలా కాలం పడుతుంది. కన్యరాశి. వీరు గురువారం నాడు అప్పు తీసుకోకూడదు. బుధవారం లేదా శుక్రవారం నాడు అప్పు ఇవ్వడం వీరికి కలిసి వస్తుంది. లెక్కల విషయంలో చాలా ఖచ్చితంగా ఉండాలి. తులరాశి. వీరు శనివారం, ఆదివారాల్లో అప్పు తీసుకోకూడదు. సోమవారం లేదా బుధవారం అప్పు ఇవ్వవచ్చు. వీరు అప్పు తీసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత కోల్పోతారు. వృశ్చిక రాశి. వీరు మంగళవారం, శుక్రవారాల్లో అప్పు తీసుకోకూడదు. సోమవారం లేదా గురువారం అప్పు ఇవ్వడం వీరికి మంచిది. రహస్యంగా చేసే ఆర్థిక లావాదేవీల వల్ల ఇబ్బందులు రావచ్చు. ధనస్సు రాశి. వీరు శనివారం నాడు అప్పు తీసుకోకూడదు. గురువారం లేదా ఆదివారం అప్పు ఇవ్వడం వల్ల ఆ ధనం వృద్ధి చెందుతుంది. వీరికి అప్పులు త్వరగా తీరే అవకాశం తక్కువ.
మకర రాశి. వీరు గురువారం అప్పు తీసుకోకూడదు. శుక్రవారం లేదా బుధవారం అప్పు ఇవ్వడం అనుకూలం. శనివారం నాడు పాత అప్పులు తీర్చడానికి ప్రయత్నించవచ్చు. కుంభరాశి. వీరు ఆదివారం అప్పు తీసుకోకూడదు. సోమవారం లేదా బుధవారం అప్పు ఇవ్వడం వీరికి కలిసి వస్తుంది. కొత్త పరిచయాలకు అప్పు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి. వీరు శుక్రవారం, మంగళవారాల్లో అప్పు తీసుకోకూడదు. గురువారం లేదా సోమవారం అప్పు ఇవ్వడం వీరికి ఉత్తమం. దాన ధర్మాలు చేయడానికి వీరికి గురువారం మంచి రోజు.